గత ఐదు సంవత్సరాల వైసీపీ ప్రభుత్వ విధానాలు ప్రజలు చూశారని, ఆ విధానాలకు భయపడి చంద్రబాబు ప్రభుత్వానికి ఓట్లేసి గెలిపించాలని ఈయన సంవత్సరం పరిపాలన చూస్తుంటే అటు జగన్కు ఇటు చంద్రబాబుకి ఏమైనా తేడా ఉందా అని సీపీఐ జిల్లా కార్యదర్శి తాటిపాక మధు ప్రశ్నించారు. స్థానిక నిడదవోలు కిరాణా మర్చెంట్ కళ్యాణ మండపంలో నిడదవోలు సీపీఐ ఇరవైవ నియోజకవర్గ మహాసభ జరిగింది. ముందుగా సీపీఐ పతాకాన్ని జిల్లా కార్యదర్శి తాటిపాక మధు ఆవిష్కరించారు. ఈ బుర్జావా పాలకుల విధానాలు విసిగి నిరుద్యోగం పెరిగి ధరలు పెరిగి ఆకలి పెరిగినప్పుడు ఆ ప్రజల ఈ దోపిడీ పార్టీలను దింపి ఏ పార్టీకైనా అధికారం అప్పచెప్తారని, అప్పుడు మన పార్టీ శ్రేణులు సిద్ధంగా ఉంటే అధికారం మనకే వస్తుందని మధు అన్నారు. అనంతరం నియోజకవర్గ కార్యదర్శిగా ఎం ప్రసాద్తో పాటు మరో తొమ్మిది మందిని కమిటీ సభ్యులుగా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ.
ఈ జెండా గొప్పతనం మీకు తెలియకపోవచ్చు, మీకు తెలుసు. ఎందుకంటే ఇప్పుడున్న జనరేషన్ బాత్రూంలో తెల్లారేసి బాత్రూమ్ వెళ్తే ఫోన్ తీసుకెళ్తున్నారు, పడుకుంటే ఫోన్ చూస్తున్నారు, లేదా టీవీ చూస్తున్నారు. అందుకని వాడికి ఈ సెల్ ఫోన్ తప్ప ఇంక వాడికి ఏం తెలుస్తలేదు. కానీ వంద సంవత్సరాలు అయింది కమ్యూనిస్ట్ పార్టీ పుట్టి. వంద సంవత్సరాలు శత వసంతాలు, వంద సంవత్సరాల చరిత్రను నేను ఘనంగా చెప్పగలను. కానీ ఈ దేశాన్ని ఇప్పుడు పాలిస్తున్న బీజేపీ ఈ దేశం కోసం ఏం చేసిందో దాని తల్లి ఆర్ఎస్ఎస్ ధైర్యంగా చెప్పగలను. ఇక్కడ నా ముందు అన్నయ్యలు, తాతలు, అక్కలు. ఉత్తరప్రదేశ్ కాన్పూర్ పట్టణంలో ఈ కమ్యూనిస్ట్ పార్టీ డిసెంబర్ ఇరవై ఆరున ఏర్పడింది.